లేడీస్ ఉంటే అంతమందికి అంటాడు.
అవును. హ్మ్.
ఈవిడేమో నెలకి 8,000 ఇచ్చేది ఏకంగా.
హ్మ్.
ఈ ఎట్లా పాసిబుల్? ఇప్పటికే అప్పులు ఎంత చేస్తుంటేనే వర్కౌట్ కావట్లేదు, ఇంకా లేట్లు అవుతున్నాయి ఇవ్వడానికి కూడా పేమెంట్స్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎట్ట సాధిస్తారు?
హ్మ్.
నగదు సృష్టించి యాడ్ నుంచి వస్తాయి?
అదే కదా!
గాల్లో నుంచి నోట్లు వస్తాయా?
హ్మ్.
అవన్నీ ఉత్తుత్తిగా హామీలు.
షర్మిల విషయం పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ల ప్రభావం ఏమన్నా ఈసారి కనిపిస్తుందా? ఒక పల్లంరాజు, ఒక జేడీసీలవో, ఒక శైలజానాథో ఇటువంటి వాళ్ళు వాళ్ళకంటూ సొంత ఓటు బ్యాంకు, సొంత ఇమేజ్ ఉంది అనేది. అది ఏమన్నా ఎవరి ఓట్లకు గండి కొట్టే అవకాశం ఏమన్నా ఉంటుందా?
2014లో చేశారు కదండి, అప్పుడు అధికారంలో ఉండి వెంటనే చేసిన ఎన్నికలు
హ్మ్. అంటే అప్పుడు విభజన ప్రభావం ఉంది కాబట్టి అది గట్టిగా దెబ్బ కొట్టింది.
అదే. ఆ తర్వాత ఇప్పుడు ఏం మారిపోయిందని,
ఆ ప్రవాహంలో కొట్టుకుపోయారు వీళ్ళందరూ. అంటే ఆ విభజన గాయం కొంచెం తగ్గింది కదా, మానిపోయినట్టే కదా, ఇంకా లేదు కదా, గాయం లేదు కదా.
అదే అనేది. ఇంకా ఆ తర్వాత ఏముంటుంది అంటున్నా. ఇప్పుడు కాంగ్రెస్ మీదనే కోపం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ మీద ప్రేమించాల్సినంత అంశం ఏం వచ్చింది? ఈ వ్యక్తుల మీద ప్రేమ ఉంటే ఆ రోజునే పడేది.
హుహు. హ్మ్.
ఆ రోజున ఎన్ని ఓట్లు పడ్డాయో అది ఆ వ్యక్తుల ప్రభావం.
హ్మ్.
ఇవాళ ఆ వ్యక్తులకి అదనంగా ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో వీళ్ళందరూ ఒక కీలక పాత్ర పోషించిన నాయకులు అప్పట్లో జాతీయ స్థాయిలో.
ఇప్పుడు కేకే పోటీ చేయమనండి, పోటీ చేయమనండి, డి శ్రీనివాస్ పోటీ చేయమనండి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా చాలామంది పోటీ చేశారు కదా ఇండిపెండెంట్లుగా. అట్లాగా ఏం సాధించారు అంటే?
అవును. హ్మ్. అదే. హ్మ్.